స్ట్రోనాట్ లా జీరో గ్రావిటీలోకి ఎంటర్ ని విష్ కదా అది ఇక్కడే ఉంది

మీద మీదకి అక్కడ కంట్రోల్ గా ఉండడం ఎంత కష్టమో చూసావు కదా నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా ఫ్లాట్ అవ్వడానికి అందరిలో నేను ఫుల్ కాదు ఏ మాట్లాడుతున్నావు సంధ్య ఆహా అంత యాక్టింగ్ చేయకర్లేదు నువ్వెందుకు స్పాన్సర్ చేసావో నాకు బాగా తెలుసు ఒకప్పుడు అలాగే ఉండేవాడి సంధ్య నువ్వు కలిసాకే మారాను నువ్వు అంటే ఎంత ఇష్టమో తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ లో ఏంటి నేనంటే ఇష్టమా ప్రేమ పుట్టుకొచ్చిందా నీకు అవసరం అనుకుంటే ఏమన్నా చేయగలవు అవసరం తీరగానే మీ తాతను వదిలేసినట్టు వదిలేస్తావు నువ్వెంత మోసగాడివో నాకు బాగా తెలుసు వీళ్ళిద్దరినీ కలిపాలంటే ఆ దేవుడే దిగి రావాలి దేవుడి దాకా ఎందుకు మిమ్మల్ని కలపడానికి మ్యారేజ్ కౌన్సిలర్ ని నేను ఉన్నాను కదా హలో నేను కామరాధ్రి మినిస్టర్ రికమెండేషన్ నాకు టెన్ డేస్ మ్యాచ్లు చూడొద్దు ఏమైంది నాన్న ఇక్కడ నన్ను ఒక అమ్మాయి

హలో ప్రపంచం ఎంత చిన్నదో చూసామ్మా నేను పదేళ్లుగా పనిచేస్తున్న ఫౌండేషన్ లో సంధ్య వాలంటీర్ అట భార్యాభర్తలు ఇద్దరు ఆ మీదనే ఇక్కడికి వచ్చారు అవునా అవునవును ఒక్క నిమిషం ఇద్దరు మా సంధ్య మాట బాగున్నావా నువ్వు ఏదో ఫోన్ పనిచేయని చోటుకి వెళ్లేవని వారం తర్వాత వస్తావని చందు చెప్పాడు ఓకే ఓకే అంటే ఉంటాను వాళ్ళని ఎంతకాలం మోసం చేస్తావు ఏంటి నా పక్కన కూర్చున్నారండి మొగుడు అక్కడ ఉన్నాడు కదా ఆయన పక్కనే కూర్చోండి అది కాదండి ఏది కాదండి నా నేను ఫోన్ మాట్లాడుకుంటూ పక్కన నిలబెడితే పిలిచి కూర్చోబెట్టుకున్నారు అని సున్నితమైన నా హార్ట్ టచ్ చేశాను అది చాలక ఇప్పుడు నా గుండెల్లో కూర్చి కొత్త సీట్లు స్టార్ట్ చేస్తున్నారండి కామరాజ్ గారు మీకు చెప్పాలి ఏంటి మీ జీవితంతో ఆడుకున్న ప్లేయర్ మా అయితే కోచ్ ఇచ్చ యాక్చువల్గా గా మాదసలు పెళ్ళే కాదండి అది పెద్ద డ్రామా ఇంకేం అని చెప్పదు నాకంతా అర్థమైంది సమాజం కోసమే వాడికి మొగుడు రెవెంజ్ కోసం నేను వాడికి ముగుడిని ఇదేంటి ఇంటి తీసుకొచ్చారా బంధువు లిటిక్ కాక హోటల్ కి తీసుకెళ్తావా పైగా ఈవాళ్ళ హోలీ కూడా రెడీ డిస్ప్లే హోలీ ఇట్ డోంట్ వెరీ రైట్ రైట్ స్టాప్ దే సోలో గా డేషన్ తీసుకోవడానికి నువ్వు గాడ్ ఫాదర్ కాదు నేను గొట్టంగాన్ని కాదు మీరు హోలీ ఆడుకుంటారో గోలీ ఆడుకుంటారో మాకు అనవసరం మేము మాత్రం హోటల్లోనే ఉంటాం పెళ్లం వదిలేసిన కేసు మాయ ఆ ఫ్రస్ట్రేషన్ లో మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ పాడు చేయాలని చూస్తున్నాడు సందుకి నాకు చిన్న ప్రాబ్లం అది అడ్వాంటేజ్ గా తీసుకుని రే సీను ఇతను తీసుకెళ్లి హోటల్ లో పడి మిస్టర్ సుబ్రహ్మణ్యం హోటల్ కి నేను ఒక్కడనే కాదు సంజయ్ కూడా నాతో రావాలి కడుపు కన్న తింటున్నావా గడ్డి తింటున్నావురా గూట్లే ముగ్గురు పిల్లలు విడదేయాలని చూస్తావురా కుత్తే ఎద్దులో కూడా బుద్ధులు ఎదురా కమ్మీని వాడిపోయిన పువ్వు నీకు నీళ్ళు ఇవ్వుతున్నా నీచుడా ఐ మిస్టర్ మైండ్ యువర్ టంగ్ ఐ మే డాక్టర్ యు నో డాక్టర్ వా మరి అట్లా ఉండవే ఏసీ కోసం ఏటీఎం లో దూరే ఎదవా బజ్జీ కోసం పిజ్జా కారణకి వెళ్లే పిచ్చోడా ప్రస్తాతి ప్రస్తా వేస్తాతి వేస్త నా సంగతి తెలియదు నోరు మూసుకుని లోపలికి సంధ్య నువ్వు రామ్మా ఫౌండేషన్ వాలంటీర్స్ ఎవరో నాకెలా తెలుస్తుంది నేను ఎలా ప్లాన్ చేస్తాను ఆయన హోటల్ కి అన్నప్పుడు అలా దగ్గరలో నిలబెట్టకుండా ఆయన సపోర్ట్ చేయించుకో ఇందాక ఊరుకున్నాడు మేడం నాకు మీద ఉన్న ఊరుకున్నాను కానీ లేకపోతే కిల్ ఆన్ గారు అంకుల్ రూమ్ ఉందా లేదురా కంఫర్టబుల్ గా లేదు ఓ పని చెయ్యి దిస్ బెట్ మాత్రం పక్కన కట్టించి అంత దగ్గర రూమ్ అంత పక్కన కొట్టి ఓ కన్ఫీట్ అక్షన్ చేయించి వెళ్ళి డ్యాన్సు పెట్టుకొని డాన్సు చేయించుకోరా ఇది మైసూర్ మహారాజా పాలేసెస్ కంఫర్ట్స్ అని ఉంటారకి లేదు వెళ్తా మేడం ఈ మహోటల్ అని మనకి అవసరం ఇంటి పెద్దవారు కరుకురి మ్యాటర్ చెప్పి హోటల్ షిఫ్ట్ అవుతుంది ఏదో ఒకటి చేసి హోటల్కి షిఫ్ట్ అయ్యేలా చూడండి కామరాజు గారు ఎస్ మీకు ఒక విషయం చెప్పాలి కలిమి మీ పెళ్లి తర్వాత మాయను కలవలేదండి అంతకు ముందు మాత్రం అంటే నువ్వు కొన్న కొన్ని నేను చెప్పలేదు చచ్చిపోయిన కొన్ని కొనుక్కున్నానంట అదే ఎగ్జాంపుల్ అండి నా ఇష్టం వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తానండి కరెక్ట్ ఎగ్జాంపుల్ కనుక్కొని చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఇంటి ఓనర్ ఎవరో కనుక్కొని బండారం మొత్తం ఇమీడియట్ గా బయట పెడతా కామరాజు గారు హత్య ఎవరిని క్షమించాడు అయితే తాతగారు చెప్పేస్తారా తాతయ్య చెప్పకూడదా సార్ ఆ గెస్ట్ హౌస్ లో మాత్రం వెళ్ళొద్దు తా అత్తగారు

వాడేమనుకుంటే మనకేంటే కండబట్టి ఉన్నాడు పండగ చేసుకుందాం నాన్నా మనం కరిస్తే బొడ్డు చుట్టూ ఇంజక్షన్స్ ఇస్తారంటగా మరి బొడ్డు మీద కరిస్తే ఎక్కడిస్తారు వాడికి ఒక పిక్ ఉంది దాని మీద ఒక లుక్ ఉంది ఇంట్లో కుక్కలే కదా ఇన్నోసెంట్ గా ఉన్నాయనుకుంటున్నావేమో గెస్ట్ల వల్ల ఇక్కడ పడేశారన్న ఫ్రస్ట్రేషన్ అలాగే ఉంది పళ్ళు దిగితే రచ్చ రచ్చే ఏంటనే తక్కువ డిస్కషన్ నీకే కావాలి నాకే కావాలి అంతే హెల్ప్ చేస్తా అని చెప్పి హోలీ ఆడుతూ కూర్చుంటారా నేను ఆడింది హోలీ కాదు డాలీ మనుషులు ఆడితే హోలీ డాగ్స్ ఆడితే డాలీ ఏమైందండి ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందంట కానీ కాలనీలో అన్ని కుక్కలకి ఈ రోజే వచ్చింది సేమ్ డే ఆల్ డాగ్స్ వన్ పర్సన్ ఆ చందుగాడు నన్ను చంపాలని ప్లాన్ చేశాడు జస్ట్ మిస్ అయ్యాను ఈ నైట్ వాడిని నేనేసేస్తాను అంతా అయిపోయాక ఇంకెందుకు లేండి వాడు నా ఈగో హర్ట్ చేశాడు ఈగోయిస్ట్ టెర్రరిస్ట్ కంటే అది కాదండి మీరు జరిగింది చూస్తున్నారు నేను జరగాల్సింది చూస్తున్నాను డీప్ గా డ్రాప్ అయిపోతే మన తర్వాత ఏమైనా మీరు చేయాల్సింది లేదు భోజనాల దగ్గర తలొప్పిగా ఉందని చెప్పి వాడి పిల్లల దగ్గర పడుకోమో చెప్పండి వాడు పిల్లల కోసం లోపలికి వస్తాడు కానీ అక్కడ పిల్లలు వాడి మృత్యు ఉంటుంది హిస్ డెత్ రేపన్నింటికి అంకల్ బయలుదేరేది ఎయిట్ ఓ క్లాక్ నాకు చాలా హెడ్ ఎక్ గా ఉంది పిల్లల్ని నీ దగ్గర పడుకోబెట్టుకో నా దగ్గర ఓకే యా నీ చావు ఈ షాండిలీర్ తో రాసి పెట్టిందిరా ఈ దెబ్బతో నీకు చావు నాకు పెళ్లి అల్లుడు సిగ్నల్ అందింది కదా ఏది అయ్యో అల్లుడు పిల్లల్ని నీ రూమ్ పడుకోబెట్టి నువ్వు త్వరగా వచ్చేసాయి అని ఆ తల అర్థం డెఫినెట్ గా ఇంటెన్షన్ తో అల్లు అయ్యో అల్లుడు ఇదే మీ జనరేషన్ తో ప్రాబ్లం కోడ్స్ డీ చేయలేక గ్యాప్స్ క్రియేట్ చేసుకుంటున్నారు నువ్వు పద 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 ఏంటి తలనొప్పి అన్నావు కదమ్మా అమృతాంజనం అంటే కోసం వచ్చాడు. ఇంత దూరం నుంచి ఎలా అంటున్నాడలుడా పద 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 జస్ట్ టెన్ మినిట్స్ ఉండి వెళ్లిపోతా. దేనికి 10 నిమిషం తనే సైగ చేస్తున్నాడు అర్థం చేసుకో వెళ్లిపోతా కదా వెదో ప్లాన్ లాపి, వెళ్ళి సూపర్ ఏయ్ ఏంటది? పెర్ఫస్ స్ప్రే. స్ప్రే చేస్తే కళ్ళు పోతాయి. తెలుసు ఏణ్ నువ్వో 에 상자, 에 모두 걸걸 보세요. 걸요, 아, 뭐고, 엑스펙티즈 날도 아, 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 아. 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 నీతో పనే అయిపోయింది ఏంటో అయ్యో ఇప్పుడు లోపలికి వస్తే ప్రాబ్లం ఏంటడు మరి మనసారి ఎదిగేలాగా ఏమి కావాలని మా అమ్మో వీడలు మొత్తం సెట్ చేసే ఓకే తల్లి పైకి వెళ్ళి దండ పెడతాను

ఏట్ చేయండి రాబోస్ ఒక్క ప్లాన్ అయినా సరిగ్గా వేస్తావా నిన్ను నమ్ముకున్నందుకు నన్ను తిట్టుకోవాలి చరా మీకోసమే వెయిటింగ్ వీడు శరత్తు మన బుజ్జి బామయ్య కొడుకు హాయ్ హాయ్ నాతో పాటు మేకే విషయో వారంటీగా పనిచేస్తున్నాడు ఈ ట్రిప్ అంతా మీతో శరత్ ఉంటాడు ఓకే క్షమించండి పైన కొండ మీద చలి మైనస్ డిగ్రీలో ఉంటుంది పదేళ్ళలోపు పిల్లల్ని గ అనుమతిస్తాం సర్ చెప్పా కదా మేము మేక విష్ ఫౌండేషన్ నుంచి వస్తున్నామని ఆ కుర్రాడి లాస్ట్ విష్ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ చెప్పేది అర్థం చేసుకోండి ఆరోగ్యవంతుడు కూడా అంత ఎత్తులో అనారోగ్యానికి గురవుతాడు ఇలాంటి పిల్లవాడి విషయంలో అది మరీ ప్రమాదకరం సారీ నో ప్రాబ్లం ఐ కెన్ కన్విన్స్ దెమ్ వాళ్ళని ఒప్పించి పైకి తీసుకెళ్తా బట్ ఆన్ వన్ కండిషన్ ఈవినింగ్ నువ్వు నాతో డిన్నర్ కి రావాలి వాట్ డిన్నర్ డిన్నర్ కా నువ్వు అసలు మనిషివేనా ఇలాంటి సిచువేషన్ మనిషిని కాబట్టే మోటివేషన్ కావాలంటున్నాను నో వే నేనైతే డిన్నర్కేంటి పిల్లల కోసం అయితే డేటింగ్ కైనా వచ్చేవాడిని సరే బట్ వంటర్ రావాలి వాట్ ఐ డోంట్ దెన్ లీవ్ ఇట్ అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అవునక్క ప్లీజ్ అక్క ఒప్పుకో అక్క సరే ఓకే గివ్ మీ 5 మినిట్స్ థాంక్స్ యు నో సంంగ్ మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే ఎవరో తెలిసిన వాళ్ళు కావలసిన వాళ్ళు అనిపిస్తున్నారు ఐ థింక్ గా అనిపించవచ్చు అట్ ఇట్స్ ద ట్రూత్ మీ కళ్ళను అలాగే చూస్తుంటే మన ఇద్దరి మధ్య ఏదో బంధం ఉన్న ఫీలింగ్ కలుగుతుంది కెన్ యూ ఆస్ట్ యూ సుపీరియర్ ఆఫీసర్ <laughs> Come on. <laughs> Jessica, you can do this. <laughs> you can go now. Thank you. Bye, Thank you, Jessica. You bye, are bye. the best. Come on, Ra, <laughs>